నెల్లూరు జిల్లా వింజమూరు పట్టణంలోని ఓ పాఠశాలలో విద్యార్థిని ఉపాధ్యాయుడు తీవ్రంగా కొట్టిన ఘటనపై స్కూల్ యాజమాన్యంతో మాట్లాడేందుకు ఏబీవీపీ మండల శాఖ ప్రతినిధులు వెళ్లారు. ఈ సందర్భంగా ఏబీవీపీ అయితే ఏమిటి అంటూ యాజమాన్యం అనడంపై ఏబీవీపీ ప్రతినిధులు మండిపడ్డారు. దీనిపై A B V P social media state coordinator Shyam Sundar Reddy మాట్లాడుతూ పాఠశాల యాజమాన్యం వైఖరి మార్చుకోవాలని హెచ్చరించారు.
A B V P Students power! Nations power! Students power! Down, down, Netaji management! Down, down, Netaji management! Down, down, Netaji! Down, down, Netaji! Mata ki! Student power! Nations power! Student power! We want justice! We want justice! విద్యార్థులు చలకంటమా ఖబర్దార్ ఖబర్దార్! విద్యార్థులు చలకంట విద్యార్థులు చలకంటమా ఖబర్దార్ ఖబర్దార్! Down down Netaji management! Down down Netaji! We want justice! We want justice! విద్యార్థులు చలకంటమా ఖబర్దార్ ఖబర్దార్! విద్యార్థులు చలకంట.
నమస్తే, నా పేరు Shyam Sunder Reddy, అఖిల భారత విద్యార్థి పరిషత్ A B V P state social media convener. ఈరోజు ఏదైతే వింజమూరులో ఉంది, వింజమూరు మండలంలో మన నేతాజీ కళాశాలలో ఏదో ఒక స్టూడెంట్ నలభై నాలుగవ మాస్టర్ వాళ్ళకి ఒంగోలుకి వస్తే అబ్బాయిని కలుద్దామని చెప్పి నేను కాలేజీకి వెళ్తే అబ్బాయి అన్న మా కాలేజీలో మనుషులు అనుకోని కొడుతున్నారు లేకపోతే గొడ్లు అనుకోని కొడుతున్నారు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. తమ్ముడు ఏమైంది అని నేను అడగ్గా, అన్న చూడన్నా నా తొడలో వాతలు పడేటట్టు నాకు నెత్తురు కట్టలు కడతాడు కొట్టారన్నా, నా కంటికలకని చెప్పి సారే బయటికి పంపించి పిలిచి మరి నన్ను టార్గెట్ చేసి ముగ్గురు కొట్టారన్న. నన్ను అంత కొట్టాల్సిన అవసరం ఏముందన్నా, నేనేం తప్పు చేశాను, నేనేమో టెర్రరిస్ట్నా, ఈరోజు కాలేజీ పోతే పొద్దున నన్ను బయటికి పంపించారా, నేనేం టెర్రరిస్ట్నా లేకపోతే ఏమైనా అన్యాయం చేశానా అన్నా, చాలా పంపిస్తారని అనుకోవడం ఎంతవరకు న్యాయమన్నా? అలాగే నేతాజీ కాలేజ్ చెప్తున్నాను, ఈరోజు మీ కాలేజీలో ఎంతవరకు కాలేజ్ గ్రౌండ్ మంచి నడుస్తున్నాయి, ఎంతవరకు స్టాఫ్స్ లెక్చరర్లు మంచి చదువుకున్నారు, ఆ మంచి స్టాఫ్ ఎక్కడ
ఇవాళ ఒక విద్యార్థిని స్కూల్లో కొట్టడం జరిగింది. కొట్టినందుకు ఏబీవీపీ వెళ్ళి మాట్లాడుతుంటే మీరు ఎవరు, ఏబీవీపీ అయితే ఏం చేస్తుందని మాట్లాడుతున్నారు. అంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు ఏబీవీపీ మీద. ఏబీవీపీ అంటే ఏం చేస్తుందో వాళ్ళకి చూపిస్తాం. అలాగే డిఈఓ గారు కానీ ఎంఈఓ గారు కానీ ఎన్నిసార్లు కూడా ఇలా స్కూల్స్ పెడుతున్నారు సార్, ఇలా స్కూల్ ఇలా ఉందా, ఇలా ఫిట్నెస్ ఉందా లేదా, ఇలా గ్రౌండ్కి కానీ స్కూల్కి ఒక ఎక్విప్మెంట్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అని వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు మాకు సంబంధం లేదన్నట్టు, మాకు సంబంధం లేదు, ఇది మా ఉద్యోగం కాదని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒకసారి చెప్తున్నాను, డిఈఓ గారు చెప్తున్నాను, అలాగే ఎంఈఓ గారికి కూడా ఒకసారి మీరు ప్రతి ఒక్క కళాశాలకు వచ్చి ఆడ ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, కరెక్ట్గా ఉందా లేదా అని చూడండి. ఆదివారం పాటు స్కూల్స్ పెడితే మేము ఫోన్ చేస్తుంటే ఏం కాదులే అంటున్నారు, అసలు రావట్లేదు స్కూల్ కాడికి. అసలు మేము పోయేది ఏంది, యాజ్ ఏ ఒక ఉద్యోగిగా వాళ్ళు పోవాల్సిన చేసిన బాధ్యత మేము చేస్తున్నాము, అది కరెక్ట్ కాదు కదా. అలాగే స్కూల్లో పిలిచి మా కార్యకర్తను కూడా ఒక అతను కూడా అమౌంట్ కావాలా ఇలా కార్లు పట్టుకు మరీ ఇలా రకం వచ్చారు, అది ఒక పద్ధతి అని అడుగుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా సరే నమస్తే.